అమృతం తాగాలి అని అని పద్ధతి.
అట్లనే అవుతావు.
వాడు ఇక ఎట్లా రాక్షసుని లేకపోతే తాగనియరు అని ఎలక రూపంలో పోయి తాగుతాడు.
మార్స్తాడు, అట్లనే మార్చేస్తాడు.
ఉమ్.
అట్లనే ఉండు అని చెప్పేసి వినాయకుడు మార్చేస్తాడు.
ఏ కాదు, అప్పటికి వినాయకుడు తర్వాత, అది తర్వాత అది ఓ అది కొన్ని యుగాలు కలిసినాక మళ్ళా వినాయకునికి చేతిలో పడుతుంది.
తర్వాత
వాడిని చంప మూషికాసురుని కోసమే వినాయకుడు జన్మించేది.
వినాయక విజయం అని సీఎం ఉంది.
వినాయక జననమే దానివల్ల.
సినిమా ఉంది, అది చూసిన. అది వినాయక చవితి.
వినాయక విజయం.
సరే.
వాళ్ళు తీసారు కాబట్టి మనకు తెలుసు. ఏమన్నా చదివిన పీకినావా?
పసుపు కుంకుమ.
ఎవరు చదవరు. సినిమాలు చూసి ఇవన్నీ ఐడియాలు.
షాప్ అదే ఉందా నాన్న?
ఉమ్.
ఆడనేనా మార్కెట్లో?
వినాయకుడిని డ్రా చేసినావా?